కళ్ళ వెంట ఉద్వేగంగా నీళ్లు బయటకు దూకాయి. ఆమె అతన్ని హత్తుకోవడానికి అన్నట్టు ముందుకు వస్తుంటే అతను దగ్గరికి వెళ్ళాడు. అతని నడుము చుట్టూ చేతులు వేసి అతని హృదయానికి చంపానించింది ధరణి. ఆమె చేతికి సెలైన్ పెట్టి ఉండటంతో జాగ్రత్తగా పట్టుకుంది వేద. అప్రయత్నంగా కళ్ళు తుడుచుకుంది వేద. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి తట్టాడు హర్ష. ధరణి ఏడుస్తున్నట్టు అర్థమవుతుంటే ధరణి కామ్ డౌన్ అంటూ ఆమె వీపు మీద సున్నితంగా నిమురుతూ చెప్తూ దూరం జరిపాడు. డాక్టర్స్ ఏడవద్దు అంటున్నారు. ఆమె చెంపల మీద కన్నీటిని అతను నెమ్మదిగా తుడిచాడు. ధరణి నవ్వింది. ఆమె కనురెప్పల తడి ఆమె చిరునవ్వుతో పాటు మెరుస్తోంది. ధరణి, నీకు విజన్ ఎలా ఉంది అని డాక్టర్ అడుగుతుంటే పూర్తిగా కనిపించట్లేదు అని చెప్పగానే గగన్ కంగారు పడ్డాడు. Don't worry, పూర్తిగా కనిపించడానికి కొందరికి టైం పట్టొచ్చు, మరికొందరికి వెంటనే కనిపించొచ్చు. నీకు త్వరలోనే కనిపిస్తుంది, మీరు అసలు కంగారు పడకండి, అలాగే నువ్వు టెన్షన్ పడకు అని డాక్టర్ ఆమెతో కాసేపు మాట్లాడి మరోసారి చెక్ చేసి నర్సుని అక్కడే పెట్టి వెళ్ళిపోయాడు. గగన్ని చూస్తున్న కొద్దీ ఆమె కళ్ళలో నీళ్లు ఊరుతూనే ఉన్నాయి. అతని కళ్ళలో చేరిన చిరుతడికి ఆమె కనిపించలేదు మళ్ళీ. ఆమె చెంపల మీద చేయేసి దగ్గరికి తీసుకుని ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు గగన్. ఆ దృశ్యం ఎంతో అపురూపంగా కనిపిస్తోంది హర్షకి వేదకి. ఆ ముద్దులో ఆమె మీద ఎంతో ప్రేమ బయటపడుతున్నట్టుగా ఉంది. ఏడ్చావంటే చంపేస్తాను నిన్ను, డాక్టర్ చెప్పారు కదా ఇంకేం కాదు నీకు అని అతను మాట్లాడుతుంటే ధరణి అతని ముఖం వంక అలాగే చూస్తుంది. అసలు తను అతన్ని ఇలా చూస్తానని ఎప్పుడూ అనుకోలేదు. తన ఎదురుగా ఉంది అతనేనా? ఆమె చేయి నెమ్మదిగా అతని గడ్డం తడుముతోంది. తనని అలాగే చూస్తుంటే అతని కళ్ళు కొంచెం లోపలికి పోయినట్టున్నాయి. ముఖంలో ఏదో కళ్ళ తగ్గినట్టుంది. గడ్డం బాగానే పెరిగింది. అతని జుట్టు ఎప్పట్లా లేదు. అతని మీద అతనికి శ్రద్ధ లేనట్టున్నాడు గగన్. అతని కళ్ళలో ఏదో వెలుగు, అతని పెదవుల మీద స్వచ్ఛమైన చిరునవ్వు సంతోషానికి గుర్తుగా ఉంది. అతని పలవరుస తలుక్కున మెరుస్తోంది అతను నవ్వినప్పుడల్లా. హలో హలో మేడం, ఎంతసేపు చూస్తాం మీ ఆయన్ని? వేద గగన్ భుజం మీద అందకపోయినా సరే మోచేయి పైకెత్తి మరీ వేసి దబాయింపుగా చేయి తిప్పుతూ అడుగుతుంటే ధరణికి నవ్వొచ్చింది. ధరణి చేతులు చాపగా వేద కౌగిలించుకుంది. అక్కా చెల్లెలిద్దరూ ఒకరినొకరు హత్తుకుపోయారు. వేద ఉన్నట్టుండి ఏడ్చింది. వెక్కిలి పెట్టి మరి వేద ఏడుస్తుంటే ఈసారి ధైర్యం చెప్పడం ధరణి వంతైంది.